హాయ్, నమస్తే, నా పేరు Prithviraj and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
ప్రమాదం జరిగిన వెంటనే Transco director, technical director Jagath Reddy, జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు వెంటనే స్పందించి వంద నూట అరవై మెగావాట్ల దానికి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టారు. జరిగిన నష్టం చూసి రెండు మూడు రోజుల వరకు పవర్ రాదనుకున్న పరిస్థితి ఉండేది. కానీ వెంటనే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టి రైతులకు ఈ రోజు ఉదయం నుండి త్రీ ఫేజ్ కరెంటు ఇచ్చే విధంగా చర్యలు చేపట్టారు. ప్రమాదం జరిగిన ట్రాన్స్ఫార్మర్ ఇరవై ముప్పై ఏళ్ల క్రితం పెట్టినవని వెంటనే మరమ్మతులు చేపట్టడంతో సబ్స్టేషన్లో అవసరమైన మార్పులు చేస్తున్నామని తెలిపారు. ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా చేస్తున్నారు. ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపడుతోంది. ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చూసుకుంటోంది. వెంటనే కరెంటు పునరుద్ధరించగలిగాం. ప్రమాదానికి గల కారణాలపై రిపోర్టు అడిగి తెలుసుకున్నాం. ఇలాంటి సంఘటనలు మరోసారి జరగకుండా వెంటనే చర్యలు చేపట్టిన వారిని అభినందిస్తున్నాం. రైతులకు, విద్యుత్ వినియోగదారులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపడుతున్నాం. నష్టాన్ని అంచనా వేస్తున్నాం. ఎంత జరిగిందని డిపార్ట్మెంట్ వాళ్ళు పరిశీలిస్తున్నారు.
ఇది జరిగిన వెంటనే ట్రాన్స్కోకి సంబంధించిన డైరెక్టర్, టెక్నికల్ డైరెక్టర్ జగత్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, ఇతర సూపరింటెండెంట్ గారు అందరూ కూడా వెంటనే స్పందించి దాన్ని మిగతా పక్కనున్నటువంటి వంద మెగావాట్, దాని తర్వాత నూట అరవై మెగావాట్కి సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఫస్ట్ ఫైర్ not expand కాకుండా చేపట్టడము, ఈ జరిగిన నష్టాన్ని తిరిగి ఏదైతే పవర్ అది చూసినటువంటి వాళ్ళు ఎవరు కూడా రెండు మూడు రోజుల దాకా కరెంట్ రాదు అనుకునే పరిస్థితులలో వెంటనే ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టి ఈవెందో రైతులకు కూడా ఈరోజు మార్నింగ్ నుంచి మళ్ళీ త్రీ ఫేజ్ కరెంట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది.
ఎస్ఎస్సి వస్తుందన్న. కొంచెం కింది పట్టురే, ముఖం అయిపోతుంది అన్న, మీది పట్టు మనం.
దాని యొక్క లైఫ్ స్పాన్ ఏదైతే అగ్ని ప్రమాదానికి గురైందో దానికి సంబంధించినటువంటి దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ కింద పెట్టినటువంటి సిస్టమ్ అది.
పక్క జరుగు. అమ్మ,
సో దానికి సంబంధించి వెంటనే మరమ్మతులు చేపట్టడం కానీ, నూతన
ఈ పీటీఐ కింది కొద్దిగా కింది పెట్టరాదు
ఎలక్షన్ నూతనమైనటువంటి అక్కడ ఫిట్ చేయడం, ఈ సబ్స్టేషన్లో అన్ని ఏవైతే అవసరమైన అన్ని మార్పులు చేర్పులు మొత్తంగా స్ట్రీమ్ లైన్ చేసి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదృష్టం ఏంటంటే ఎటువంటి ప్రాణ నష్టం కానీ వేరే ఏది జరగలేదు. వెంటనే కరెంటు కూడా రిస్టోర్ చేయగలిగినాం. ఈ యొక్క దానికి సంబంధించి కూడా వారు ప్రిలిమినరీ రిపోర్ట్ అడిగినా తప్పకుండా అక్కడ సాంకేతిక పరమైనటువంటి దాని ఏజ్ దృష్టిలో జరిగిన సంఘటన అనేది ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ ఉంది కాబట్టి ఏదేమైనా అన్ని కోణాల నుంచి చూడమనేటువంటి ధర్మం కాబట్టి అన్ని కోణాల నుంచి దాన్ని పరిశీలిస్తాను.
అన్న, మెరుస్తుంది.
ఈ యొక్క సంఘటన మరొకసారి దురదృష్టం. ఏదైనా వెంటనే చర్యలు తీసుకునేందుకు వారందరినీ కూడా అభినందిస్తాను. తప్పకుండా రైతులకు కానీ వినియోగదారులకు కానీ ఇబ్బంది లేకుండా చూసే విధంగా చర్యలు తీసుకుంటాను.